Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. సో ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. సో ఈరోజు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఆల్రెడీ లాంచ్ ఆల్మోస్ట్ ఆల్ మనకి అప్లై చేసుకునే దానికి 17th start అయింది ఫండ్. అది ఎస్బీఐకి సంబంధించింది. ఇది one of the index fund అనమాట. మనకు 24వ తారీఖు వరకు సమయం ఉంది. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ 5 డేస్ ఉందన్నమాట. ఇదే మంత్ సెప్టెంబర్ 2024 24వ తారీఖు వరకు మనకు సమయం ఉంది, అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి సమాచారం నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మీకు వివరిస్తాను అనమాట. మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నేను ఇస్తాను, మొబైల్ నెంబరు. ఎస్బీఐ కాబట్టి చాలా సులభంగా మీకు ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. ఇంకా లోకల్గా మనకి ఏఎంసీ ఆఫీస్ ఉందన్నమాట మాకు అనంతపురం లోకల్గా. మీరు అనంతపురం జిల్లా వాస్తవ్యులు, మన రాయలసీమ వాస్తవ్యులు అయితే మీరు నన్ను వచ్చి కలిసి దగ్గరుండి నేను మీకు ఇన్వెస్ట్మెంట్ చేయిస్తాను. ఒకవేళ మీకు ఎక్కడున్నా పర్లేదు, తెలుగు రాష్ట్రాల్లో లేదంటే అదర్ కంట్రీస్లో, అంటే Indian KYC compulsory, Indian KYC ఉంటేనే మీకు వ్యాలిడేషన్ వస్తుంది. అంటే ఎన్ఆర్ఐస్ అయితే అదే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఓ కేవైసీ ఉంటే మాత్రం మీకు క్యాపిటల్ గెయిన్ అనేది ఎక్కువ పడుతుంది అన్నమాట, ట్యాక్స్ 30% పడుతుంది. అందుకే ఇండియన్ కేవైసీ ఉంటే ఈజీగా చేయొచ్చు అనమాట. ఎక్కడి నుంచి అయినా కూడా ఆన్లైన్లో కంప్లీట్ చేయొచ్చు మన ప్రాసెస్. మీరు కాల్ చేయండి, మీకు ఇక్కడి నుంచే నేను ప్రాసెస్ చేసి ఫండ్ అలాట్మెంట్ అనేది అయ్యేటట్టు నేను మీకు సపోర్ట్ చేస్తాను అనమాట. సో ఆలస్యం చేయకుండా మనం వీడియో చూద్దాం. వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. సో ఈ ఫండ్ పేరు వచ్చేసి SBI Nifty 500 index fund అనమాట. ఇది మనకు 17వ తారీఖు నుంచి 24వ తారీఖు సెప్టెంబర్ 2024 వరకు మనకు సమయం ఉందన్నమాట. యూనిట్ వాల్యూ 10 రూపీస్తో ఇది open ended fund, one of the index fund అనమాట. యాక్చువల్గా నిఫ్టీ 500 ఏమైతే టాప్ పర్ఫామ్ చేసే షేర్స్లో దాంట్లో మెయిన్ షేర్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ 5,000, తర్వాత సిప్ కూడా దీంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఓపెన్ ఎండెడ్ ఫండ్ కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే విత్డ్రాల్ చేయొచ్చు అనమాట. మీరు ఏమైనా అప్లై చేసుకోవాలనుకుంటే 24వ తారీఖు లోపల మీరు అప్లై చేసుకోవచ్చు. నా మొబైల్ నెంబర్ కూడా ఆల్రెడీ ఇచ్చాను, మీరు కాంటాక్ట్ చేస్తే ఇంకా డీటెయిల్గా తెలుసుకొని మీకు ఇంకా సమాచారం అనేది నేను ఫోన్లో చెప్పడం జరుగుతుంది. చాలామంది మనకు కాల్ చేస్తున్నారు, వాళ్ళందరికీ మనం సమాచారము క్లియర్గా చెప్పి మనము ఇన్వెస్ట్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది. సో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా Subject to market risk. మనము ఇన్వెస్ట్ చేసే ముందు డాక్యుమెంట్స్ అన్నీ నీట్గా చదవాలి, తెలుసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సిప్ అయినా లంసమ్ అయినా మీరు దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. లాంగ్ టర్మ్ మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింటుందని నేను అనుకుంటున్నా. Thank you very much. Bye.